మోడీ వెంటనే చట్టాన్ని వెనక తీసుకోవాలని, మోడీ వెంటనే చట్టాన్ని వెనక తీసుకోవాలి. Modi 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 Modi.
అరే ప్యాన్ చేసుకో.
Save farmer, save nation. Save farmer, save farmer, save nation, save farmer, save nation.
రైతు వ్యతిరేక చట్టాలని, రైతు వ్యతిరేక చట్టాలని, రైతు వ్యతిరేక చట్టాలని మోడీ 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 వద్దురా నాయనా కేసీఆర్ పాలన, వద్దురా నాయనా కేసీఆర్ పాలన, వద్దురా నాయనా కేసీఆర్ పాలన. అన్న వడ్లకు వెంబడే మద్దతు ధర ఇరవై ఐదు వందలు కల్పించాలి, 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 కల్పించాలి. ఐదు వందలు చిన్న
పెద్ద ఎత్తున బుద్ధి చెప్పడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ధర్నా కార్యక్రమం దేశవ్యాప్తంగా ఈరోజు రైతు సంఘాల ఆధ్వర్యంలో, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. సోదరులారా, మనమందరం కూడా వ్యవసాయ కుటుంబం. కాంగ్రెస్ పార్టీ ఈ వ్యవసాయ రంగం బాగులేకపోతే దేశమే ప్రమాదంలో పడుతుందని ఆలోచన చేసి వ్యవసాయ రంగంలో పెద్ద ఎత్తున దేశ ఆర్థిక విధానాలతో పాటు భారత పార్లమెంటు ద్వారా అనేక చట్టాలు తీసుకొచ్చి ఈ దేశంలో గ్రీన్ రివల్యూషన్ తీసుకొచ్చి వ్యవసాయ రంగ ఉత్పత్తుల్ని పెద్ద ఎత్తున పెంచి దేశంలో ఉన్నటువంటి జనాభాకి ఆహార ఆ బ్యాంకుల ద్వారా ప్రయారిటీ సెక్టర్ లెండింగ్ అని చెప్పి రైతుల కోసం అతి తక్కువ ధరతో వడ్డీకి రుణాలు ఇప్పించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీమతి ఇందిరాగాంధీ దేశంలో తీసుకొని వచ్చింది.
ఆ ధర కంటే ఎక్కువ కొనుగోలు చేయాలని చెప్పేసి ఎక్కడ కూడా లేదు. మరి అలాంటప్పుడు ఈ ప్రాంతాల సందర్భం తెలంగాణ నుంచి మధ్యప్రదేశ్ లేకుంటే గుజరాత్ తీసుకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వ్యాపార సంస్థ ఉన్నారు. కానీ ఇది కేవలం వ్యాపార సంస్థ కూడా ఊళ్ళలో పడి రైతుల దగ్గర కొనుగోలు చేసుకునే దిశగా, వ్యాపారస్తుల చేతులకు తీసుకునే దిశగా చేసినటువంటి చట్టం కాబట్టి అందుకే రద్దు చేయాలని చెప్తా ఉన్నాము. అలాగే ఏదైతే అత్యవసర చట్టం తీసుకొచ్చారు, అత్యవసర చట్టం ద్వారా అవకాశం ఇచ్చారు. అప్పుడు వినియోగదారులకు కూడా అధిక రేట్లకు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఇంకోటి, ఒప్పందం చేసుకుని ముందే పంటలేదని చెప్తా ఉన్నారు. మరి ఏ ధరకు ఒప్పందం చేసుకోవాలి?
ఏ పంట వేయాలని చెప్పేసి మాట్లాడమని చెప్తా ఉన్నారు. మన ధర ఎవరు నిర్ణయించాలి? ఏదైతే కంపెనీలు ఉన్నారో ఆ కంపెనీలు చెప్పిన ధరకే పంటలు పండించే పరిస్థితి మనం మన అనుభవాలు ఉన్నాయి. గద్వాల పత్తి విత్తనాల కోసం వేసినటువంటి పరిస్థితి కావచ్చు, నిజామాబాద్ ఎర్రదని పంట కావచ్చు, నిల్వ లేకపోతే దాని మీద వాళ్ళు కేసు వేసుకోవడానికి అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. మరి ఏదైనా రైతు చిన్న సన్న నిల్వలు పెట్టుకునే దాని వల్ల వినియోగదారులకు నష్టం జరుగుతుంది, పంట కొనుగోలు ద్వారా రైతులకు నష్టం జరుగుతుంది. భూమి అంతా కోల్పోయి వ్యాపార చేతిలో పెట్టేసి అదే భూమి తనే స్వయంగా రోజు ఖర్చు కాబట్టి ఆయనకు నైతిక హక్కు లేదని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. ఇప్పటికైనా ఈ చట్టాలను మోడీ ప్రభుత్వం రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మనకు మన పెద్ద మనుషులు మన మన ముఖ్యమంత్రి
ఓకే, పైకైతే
ఒక లైవ్ ఉంది, లైవ్ అయిపోయినాక.
ఈరోజు మరి ఏఐసిసి పిలుపుకొచ్చిరో రైతులకు నష్టం కలిగే విధంగా ఉన్నాయని చెప్పి మరి ధర్నాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క ఈ యొక్క భారత్ బంద్ పిలుపులో రాష్ట్రమంతా కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రతి నేషనల్ హైవేలో గ్రామ గ్రామాన ఒక్కటి చేయలేదు. ఏదో ఈ యొక్క రైతు బంధు పెట్టి ఎన్నికలు వచ్చినప్పుడు మరి.
ఏ ఉండని ఉండని అయిపోయింది, ఉండని ఉండని.